హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. మనకి మాఘమాసంలో వచ్చే మనకి ఎంతో ఇష్టమైన పండుగ శివరాత్రి. ఆ రోజు మనము ఎంతో ఇష్టంగా శివుడిని పూజిస్తూ ఉంటాము. ఈరోజు మనము శివరాత్రి మహత్యం గురించి తెలుసుకుందాము. మన పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రంతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రములు ప్రధానమవుతాయి. ఈ లెక్కన చూసుకుంటే మహాశివరాత్రి అనేది మాఘ బహుళ చతుర్దశి నాడు వస్తుంది. అలాగే ప్రతి నెల వచ్చే దానిని మాస శివరాత్రి అంటారు. ప్రతి నెల అమావాస్య ముందు రోజు త్రయోదశి, చతుర్దశి కలిసి ఉన్న రోజున మాస శివరాత్రి అని చెబుతూ ఉంటారు. ఇక్కడ మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి వరకు వ్యాపించలేకపోతే, అనగా అమావాస్య ముందే ప్రవేశించినట్లయితే అంతకు ముందు రోజు మహాశివరాత్రి అవుతుంది. ఈ విధంగా మహాశివరాత్రి ఎప్పుడు వస్తుందో తెలుసుకుంటారు. ఒకవేళ మహాశివరాత్రి మంగళవారం నాడు వచ్చినట్లు అయితే దానికి ఉన్న విశేషం చెప్పలేనంత ఫలితం ఉంటుంది. మన ధర్మసిద్ధువులు మాట. శివరాత్రి రోజున ముఖ్యంగా పాటించవలసిన అంశాలు రెండు ఉంటాయి. ఒకటి పగటిపూట ఉపవాసం ఉండడం, రెండు రాత్రిపూట జాగరణ చేయడం అంటే మెలకుగా ఉండడం. ఇక పూజల సంగతికి వస్తే శివనామస్మరణ చాలా విశేషమైనది. శివరాత్రి ప్రాముఖ్యత గురించి శ్రీనాథ మహాకవి తన శివరాత్రి మహత్య కావ్యంలో ఇలా చెప్పాడు. ఆ రోజు జాగరణ కనుక చేశారు అంటే ప్రాజపత్య వ్రత ఫలాన్ని వస్తుంది అన్నాడు. ఆ రాత్రి నాలుగు జాములో శివ అర్చన చేయాలి. ఇలా ప్రతి ఒక్కరూ చేశారంటే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. శివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివలింగం ఉద్భవగాన అంటారు. ఆ సమయంలో రుద్రాభిషేకం, పంచాక్షరి జపం చేయడం చాలా మంచిది. శివుడు జ్యోతిస్వరూపుడైన లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్ర పరమదినం ఇది. శివుడు లింగోద్భవన అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తింది. మాటా మాటా పెరిగింది. వాళ్ళ వాదన కూడా తిరస్థాయికి చేరింది. ఇద్దరు సై అంటే సై అంటున్నారు. ఇది అంతా చూస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంకారం తొలగించే తగిన పాఠం చెప్పాలి అనుకున్నాడు. అప్పుడు శివుడు విష్ణు బ్రహ్మ మధ్యలోకి వెళ్ళి, మీరు ఇద్దరు ఎందుకు వాదోపవాదం చేసుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నేను ఈ లోకాన్ని పరిపాలించే దేవుణ్ణి, అందులో నేనే గొప్ప అని అంటాడు. అప్పుడు బ్రహ్మ, ఈ సృష్టిని సృష్టించే దేవుణ్ణి నేను, అందులో నేనే గొప్ప అని చెప్తూ ఉంటాడు. సరే అయితే మీ ఇద్దరు ఎవరు గొప్ప నేను చెప్తాను అని చెప్పి పరమశివుడు, నేను జ్యోతిర్లింగ రూపంగా దాలుస్తాను. నేను ఆ రూపం దాల్చిన తర్వాత నా ఆది నా తుది మీరిద్దరు వెళ్ళి కనుక్కోరండి. ముందుగా ఎవరు వస్తారో వాళ్ళే మీ ఇద్దరిలో గొప్ప అని చెప్తాడు. అప్పుడు పరమశివుడు వాళ్ళిద్దరి మధ్యలో జ్యోతిర్లింగమై వెలుస్తాడనమాట. అప్పుడు వరాహ రూపం దాల్చి లింగం అడుగు భాగాన వెతుకుతూ వెళ్తాడు. బ్రహ్మ హంసవాహాన్ని ధరించి ఆకాశమంతా తిరుగుతుంది. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా సరే ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరగా ఏమీ లాభం లేదని శివుని వద్దకు వస్తారు. ఇక్కడ ఆది తుది అంటే, ఆది అంటే లింగం యొక్క మొదలు, తుది అంటే లింగం యొక్క చివర. ఇక దాన్ని కొలవలేక ఇద్దరు శివుడి వద్దకు వస్తారు. అప్పుడు శివుడు నిజ రూపంలోకి వచ్చి దర్శనమిచ్చి అంతేకాకుండా అనుగ్రహించి వాళ్ళలోని అహంకారాన్ని పోగొడతాడు. దానితో బ్రహ్మ విష్ణువులు శివుణ్ణి పూజిస్తారు. అందువలన ఆ రోజు మహాశివరాత్రి అని పిలుస్తారు. శివపూజలో ప్రతిమ లింగాకారంలో ఉంటాడు. శివ పూజకి మారేడు దళం అలంకరణ, తెల్లని పూలమాల ప్రధానం. శివునికి ఆవు నెయ్యి దీపం కుడివైపున వెలిగించాలి. నువ్వుల నూనె దీపం ఎడమవైపున పెట్టాలి. శివలింగాన్ని నందీశ్వరుడు కొమ్ముల నుంచి చూడడం చాలా మంచిది. అంతేకాదు, నంది చెవులో ఏదైనా మనం కోరుకునేది చెప్తే అది శివుడికి జారవేస్తాడని మన పురాణ కాలం నుంచి చెప్తున్న మాట. శివుడి యొక్క వాహనం నంది. నందీశ్వరుడు ఎప్పుడు తన స్వామి తన మీదే తిరగాలి అని కోరుకుంటాడు. ఇక ఆలయంలో శివుడికి నేరుగా నంది ఉంటుంది. ఇక ఈ నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి చూడాలి అనేది సాంప్రదాయం. శివుడు సాక్షాత్తు నందిపైనే కూర్చున్నట్లు కనిపిస్తాడు. ఇక భక్తుల కళ్ళకు సాక్షాత్తు ఆ నందిపైనే ఉన్నట్లు దర్శనం కూడా కనిపిస్తాడనమాట. అందువల్ల ఆ నందీశ్వరుడు చాలా సంతోషిస్తాడు. అంతేకాదు, శివుడు నంది మీద కూర్చున్నట్లు భక్తులకు దర్శనమివ్వడం శివుడికి కూడా చాలా ఇష్టం. ఎవరైతే ఈ మహాశివరాత్రి రోజు ఈ కథను వింటారో వాళ్ళకి ఎంతో అదృష్టం కలుగుతుంది. అంతేకాదు, శివుడు అభిషేక ప్రియుడు. ఆ రోజు పూజ చేసేవాళ్ళు శివుడికి కనీసం నీళ్ళతో అభిషేకం చేసి మారేడు దళాలు వేసినా చాలు, శివుడు ఎంతో ప్రీతికరణ చెందుతాడు. ఎందుకంటే ఆ రోజు చాలా విశేషమైనది. జాగరణ చేసి శివుడికి భజనలు చేసుకొని ఎంతో ప్రీతికరంగా శివుని ఆనందింపజేసి మనం కూడా ఆనందిస్తాము. అందువల్ల శివ శివరాత్రి రోజు ఎవరైతే జాగరణ చేస్తారో వారికి శివుడు అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.